అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండల కేంద్రంలో నీటిపారుదల శాఖలో పనిచేస్తున్న పావని జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తుంది. ఆమెను కూడా ఆ నిర్దర్శనంగా సస్పెండ్ చేశారంటూ కూడా ఆమె మొత్తం కూడా ఆ నల్గొండ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఆ చీఫ్ ఇంజనీరింగ్ కార్యాలయం ముందు కూడా కూర్చొని కూడా ధర్నా చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. మనం విజువల్లో కూడా చూస్తున్నాం, ఆమె సస్పెండ్ చేసిన లెటర్ని పట్టుకొని కూడా ఆర్డర్ కాపీ పట్టుకొని కూడా ఇక్కడ ఒకతే కూర్చొని కూడా ధర్నా చేస్తున్న పరిస్థితి ఉంది. ఏంటి ఆమె సమస్య ఏంటి, ఎందుకు సస్పెండ్ చేశారు తదితర అంశాలు ఆ పవన్ అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎందుకు మీరు ఈరోజు ఇక్కడ కార్యాలయం ముందు ధర్నా చేస్తున్నారు?
నా పేరు పావని అండి. నేను జూనియర్ అసిస్టెంట్ని. నేను నీటిపారుదల విభాగంలో నల్లగొండ జిల్లా పరిధిలో మిర్యాలగూడ డివిజన్ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను.
పైకి చూడండి.
గత 4 సంవత్సరాలుగా పై అధికారులు నన్ను వేధిస్తున్నారు. డివిజన్లో ఉన్న డివిజన్లో ఆఫీస్లో శాంక్షన్ అయిన సీనియర్ అసిస్టెంట్ పోస్టులని అక్రమంగా సబ్ డివిజన్లో తప్పుడుగా సృష్టించి డివిజన్లో సీనియర్ అసిస్టెంట్లు చేయవలసిన పనులను నేను చేయాలని తప్పుడు ఆర్డర్లు సృష్టించి నన్ను ఇద్దరు ముగ్గురు చేయవలసిన పనులను చేయమని తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురి చేశారు. నా ఉద్యోగం పర్మనెంట్ చేయలేదు. 4 సంవత్సరాలుగా నా సర్వీస్ బెనిఫిట్స్ అన్నీ పెండింగ్లోనే పెట్టారు, రిలీజ్ చేయలేదు. అన్యాయంగా అకారణంగా నాది ఎటువంటి తప్పిదము లేకుండా నాకు సస్పెన్షన్ ఆర్డర్ ఇచ్చారు.
మరి అధికారుల దృష్టికి తీసుకొచ్చారా? నాకు పని ఒత్తిడి అవుతుంది, నన్ను వేధిస్తున్నారు, పని ఎక్కువ పని మొత్తం నాతో చేయిస్తున్నారని కూడా మీరు ఏమైనా అధికారుల దృష్టికి తీసుకువెళ్తే అధికారుల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
సిఈ ఆఫీస్లో ఎన్టీపీఏ మేడం కానీ కలిసినా కూడా నువ్వు అన్ని పనులు చేయాల్సిందే అని అన్నారు. వాళ్ళ పనులు కూడా ఏమీ నాకు న్యాయం చేయలేదు.
మీది రెగ్యులర్ పోస్టా, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పోస్టా, Permanent post?
పర్మనెంట్ పోస్టే.
ఏంటి మీ కారుణ్య జాయిన్?
కారుణ్య నియామకం మీద జాయిన్ అయ్యాను. మా ఫాదర్ది
మీ ఫాదర్ ఎక్స్పైర్ అయ్యా? ఎక్స్పైర్ అయితే కారుణ్య అంటే మీరు చేసే పని ఏంటి, వాళ్ళు చెప్పే పని ఏంటి మేడం?
ఎక్స్పైర్. అవును, నేను జూనియర్ అసిస్టెంట్ అయితే ఇద్దరు సీనియర్ అసిస్టెంట్లని వాళ్ళ పోస్ట్ శాంక్షన్ పోస్ట్ జీవో ప్రకారం డివిజన్ కార్యాలయంలో అయితే వీళ్ళు అవినీతి అక్రమాలకు పాల్పడి పై అధికారులు ఆ పోస్టులని వాళ్ళకు అనుకూలంగా సబ్ డివిజన్ల పోస్టులో సబ్ డివిజన్ ఆఫీసులలో వేసి ఆ పనులను నేను డివిజన్లో ఉన్నందుకు నేను జూనియర్ అసిస్టెంట్ అయినా వాళ్ళ పనులను నన్ను చేయమని మానసిక ఒత్తిడికి గురి చేశారు.
అంటే ఇప్పుడు మీరు జూనియర్ అసిస్టెంట్ చేయాల్సిన బాధ్యతలు నిర్వర్తించుకుంటూ ఇటు సీనియర్
ప్లస్ అదనంగా ఇద్దరు సీనియర్ అసిస్టెంట్ల పనులను కూడా చేయమని తప్పుడు ఆర్డర్ సృష్టించారు. అవినీతి అక్రమాలకు పాల్పడి వాళ్ళ పోస్టుని వాళ్ళకి కోరుకున్న విధంగా సబ్ డివిజన్లలో లేకపోయినా సృష్టించారు.
ఎన్ని సంవత్సరాల నుంచి కూడా నాకు కొనసాగు
4 సంవత్సరాలుగా నాకు ఈ మానసిక వేదన వేధింపులు కొనసాగుతున్నాయి. 4 సంవత్సరాలు
దీనికి సంబంధించిన అధికారులు ఉంటారు, కలెక్టర్ని కూడా ఫిర్యాదు చేయలేదా? అక్కడి నుంచి ఏమైనా సమాచారం వచ్చిందా?
సిఈ గారిని ఎస్సీ గారిని కలిశాను. కలిసినా కూడా వాళ్ళు కూడా వాళ్ళకే సహకారంగా ఉన్నారు. కానీ నా గోడుని చెప్పినా కూడా నాకు నా వేదనను తీర్చలేదు సిఈ గారు ఎస్సీ గారు కూడా.
ఇప్పుడు ఏంటి మరి మీ డిమాండ్ ఏంటి?
మీరు ఇక్కడ కూర్చున్నారు ఏంటి, మీకు ఏం కావాలి
నేను ఏ తప్పు చేయలేదు. అన్యాయంగా అకారణంగా సస్పెన్షన్ ఆర్డర్ వాళ్ళ ఇష్టానుసారంగా నా మీద కక్ష కట్టి కక్ష సాధింపు చర్యగా నన్ను అనగదొక్కాలని కేవలం పదవి అహంకారంతో నాది ఎటువంటి తప్పు లేకపోయినా నా మీద కక్ష కట్టి సస్పెన్షన్ ఆర్డర్ ఇచ్చారు.
ఇప్పుడు? మరి ఇంజనీర్ అధికారి ఇంజనీర్ని కలిసారా, ఆఫీసర్ని కలిసారా? ఇక్కడికి వచ్చారు కదా, కలిసిరా మీకు ఎవరన్నా?
సిఈ గారిని కలిసినా కూడా వాళ్ళు ఏ పని చెప్పినా సీనియర్ అసిస్టెంట్ పనులైనా చేయాల్సిందే అని చెప్పారు.
రైట్, మొత్తంగా కూడా జూనియర్ అసిస్టెంట్ పావని ఎవరైతుందో ఒకటే చెప్తున్నారు, ఏదైతే నేను మా ఫాదర్ చనిపోయిన క్రమంలో కూడా కారుణ్య నియమ కింద కూడా నేను జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత 4 సంవత్సరాల నుంచి కూడా నాకు జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ ఇచ్చారు. జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ చేసుకుంటూ కూడా ఎవరైతే ఇద్దరు అధికారులు సీనియర్ అసిస్టెంట్ ఉన్నారో వాళ్ళ పని కూడా నన్నే చేయమంటూ కూడా నన్ను వేధింపులకు గురి చేస్తున్నారు. నేను ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా కూడా అధికారులు కూడా అదేవిధంగా వాళ్ళ పనులు కూడా మీరే చేయాలని కూడా వారు కూడా హుకుం జారీ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఒకవేళ నేను చేయను, నా మానసిక స్థితి బాగలేదు, మొత్తం పని మొత్తం నా మీద బడనబడడం వల్ల నాకు చాలా ఇబ్బంది అవుతున్నాను. కానీ ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా కూడా అధికారులు కూడా పట్టించుకోకపోవడంతో కూడా ఆ గత్యంతరమైన పరిస్థితుల్లో కూడా నేను వచ్చి కూడా ఇక్కడ ధర్నా చేయాల్సిన పరిస్థితి వస్తుందని కూడా చెప్తున్నాను. ఆమె ఒకటే చెప్తున్నాను, నేను చేయవలసిన పని మాత్రం నేను చేస్తాను, కానీ వేరే వాళ్ళ పని మాత్రం నేను చేయడం అంటే నా వల్ల కావడం లేదు, నా నుంచి కూడా కాదు అని కూడా ఆమె తెలియజేసి చెప్తున్నాను. మొత్తం కూడా అన్ని అధికారులకు చెప్పిన క్రమం కూడా మొత్తం కూడా సస్పెండ్ చేశారని కూడా ఆమె ఆరోపిస్తూ కూడా ఇట్లు కార్యాలయం ముందు కూర్చొని కూడా ధర్నా నిర్వహిస్తున్న పరిస్థితి కనపడుతుంది. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో అచ్యుత్, RTV nalgonda.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.